SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ వ్యూస్ని కామెంట్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ రోజున మనం తీసుకుంటున్నటువంటిది హిందూ కార్డ్, హిందూత్వ అనేటువంటిది భారతీయ జనతా పార్టీ దక్షిణాదిలో తీసుకురావటం మూలకంగా ఏ రకంగా రాజకీయాలు ఉంటాయి, తమిళనాడు కానివ్వండి, కేరళ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఏ రకమైనటువంటి అవకాశాలు భారతీయ జనతా పార్టీకి ఉంటాయి అనేటువంటిది. ఎందుకంటే ముఖ్యంగా రామాలయం కట్టిన తర్వాతన వారు ప్రతి రామ మందిరానికి సంబంధించినటువంటి విషయాన్ని ప్రజలందరి దగ్గరకు తీసుకెళ్ళాక నార్త్ ఇండియాలో ఏ రకమైనటువంటి టెంపో ఉందో అది ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి లేదా దక్షిణాది రాష్ట్రాల్లో ఉందా అనేటువంటిది ఒక్కసారి మనం విశ్లేషణ చేస్తే, అసలు యాక్చువల్గా భారతీయ జనతా పార్టీ 2014 ఎన్నికల సమయంలో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి కింద అభ్యర్థి కింద ప్రకటించినప్పుడు చాలామంది ఆయన మీదకి ఆ గోద్రా అల్లర్లను కానివ్వండి వీటిల్ని తీసుకుని వచ్చి ఒక రకంగా ఆయన బలహీనపరుస్తారా అని చెప్పనని అనుకున్నారు. కానీ ఆ రోజున నరేంద్ర మోడీ గారు చాలా బ్రహ్మాండమైనటువంటి స్ట్రాటజీగా గుజరాత్ మోడల్ అభివృద్ధి అనేటువంటి దాన్ని తీసుకుని వచ్చారు. అంటే ప్రజలకి మతము వీటన్నిటికంటే కూడా అభివృద్ధి అనేటువంటిదే ముఖ్యం. ఆ అభివృద్ధికి గుజరాత్ మోడల్ చాలా గొప్పది అని చెప్పటంతో ప్రజలు నరేంద్ర మోడీ గారి యొక్క గుజరాత్ మోడల్ అభివృద్ధి ఎట్లుంటుందో చూద్దాము అని చెప్పనే ఉద్దేశంతో 2014లో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీ ఇచ్చారు. అంతేకాకుండా ఆ రోజున ఆంధ్రప్రదేశే కాదు, లేకపోతే తెలంగాణ, మిగతా ఆ దక్షిణాది రాష్ట్రాలు వాటన్నింటికంటే కూడా ఉత్తరప్రదేశ్లో ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి మీద ఉన్నటువంటి ఒక అభివృద్ధికి సంబంధించినటువంటి సింబాలిక్ స్ట్రాటజీ కానివ్వండి, లేకపోయేటట్లయితేనేమన్నా నార్త్ ఇండియాలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కొన్ని పొరపాట్లు కానివ్వండి, వీటన్నిటితోటి ముఖ్యంగా ఏమైనప్పటికీ అక్కడ నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధానమంత్రి అయ్యారు. అండ్ డెఫినెట్గా ఒక విషయంలో నరేంద్ర మోడీ గారు ఏవైతే 2009 మేనిఫెస్టోలో ఆ రోజు లాల్ కృష్ణ అద్వానీ గారి సమయంలో పెట్టారో వాటినన్నిటినీ కూడా చాలా వరకు కూడా మాట్లాడకుండా నర్మగర్భంగా బ్రహ్మాండంగా ముందుకు తీసుకొచ్చినటువంటి మాట వాస్తవం. అయితే వాటన్నిటినీ కూడా ఎప్పటి నుంచో ఒక రకంగా ఉన్నటువంటి సెంటిమెంట్ని ఆయన రాజేశారు. ఆ సెంటిమెంట్కి సక్సెస్ కూడా అయ్యారని చెప్పచ్చు మనం. వాటిలో ముఖ్యంగా ఆర్టికల్ 370. ఆర్టికల్ 370 అనేటువంటిది కాశ్మీర్ మనది అనేటువంటి దాని విషయంలో ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు కూడా కాశ్మీరు ఆ అందాలు, కాశ్మీర్ మనది, ఈ రకమైనటువంటిది. తర్వాత కాశ్మీరీ పండిట్లని ఏ రకంగా వారిని ఇబ్బందులు పెట్టడం, వారందరూ కూడా కాందిశీకుల కింద ఢిల్లీలో ఉండటం, ఇవన్నీ కూడా మనకు తెలిసిపోవటంతో ఆర్టికల్ 370కి ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలో ఉన్నటువంటి చాలా రీజనల్ పార్టీస్ కూడా ఎన్డీఏలో ఉన్నా లేకపోయినా కూడా వారందరూ కూడా సపోర్ట్ చేయటంతో ఆ రోజున సక్సెస్ఫుల్గా అది బయటపడటం జరిగింది. అంతేకాకుండా కొంతవరకు కాంగ్రెస్ పార్టీ సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోవటం ఆర్టికల్ 370లో, ఆర్టికల్ 370కి వచ్చేసరికి ద్వంద్వ వైఖరిని అవలంబించటం. అఫ్కోర్స్ తర్వాత మన్మోహన్ సింగ్ గారు కూడా మేము ఆర్టికల్ 370ని కంటిన్యూ చేస్తామని సబ్జెక్టు కరెక్షన్ అని చెప్పటం అప్పటికే టూ లేట్ అయిపోయింది. ఈ రకమైనటువంటి జరగటంతో ఒక రకంగా ఆర్టికల్ 370 అనేటువంటిది నిజంగా నరేంద్ర మోడీ గారికి ఒక పెద్ద కితాబు ఇచ్చినటువంటి మాట వాస్తవం. ప్రజలందరూ కూడా దాన్ని హర్షించినటువంటి మాట కొంతవరకు వాస్తవం. అయితే ఆ తర్వాతన ట్రిపుల్ తలాక్ అంటే మా మహిళలకి, ముస్లిం మహిళలకి విషయంలో ఈ ట్రిపుల్ తలాక్ తీసుకుని రావటం కానివ్వండి, లేకపోయేటట్టయితేనేమన్నా రామ మందిరాన్ని మొన్న నిర్మించినటువంటి విషయంలో కానివ్వండి, కాశీ కానివ్వండి, ఇటువంటి వాటితోటి ఒక రకంగా ఎప్పటి నుంచో కొంత సెంటిమెంట్గా ఉన్నటువంటి హిందూ ఓటుని కొంత పోలరైజ్ చేయటంలో నరేంద్ర మోడీ గారు సక్సెస్ అయ్యారని చెప్పనే మనం చెప్పచ్చు. అయితే ఈ సక్సెస్ మన కర్ణాటకలో ఎదురు దెబ్బ తగిలింది అనేది కూడా నిజం. ఎందుకంటే ఎప్పుడైతే హిందూ ఓటు హిందూ ఇది కోసం కర్ణాటకలో మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్కి వెళ్ళారో అక్కడ మీరు చూశారు కొన్ని ఈ యొక్క మఠాలు ఇవన్నీ కూడా ఉంటాయి అక్కడ. వీటిల్లో కానివ్వండి మొత్తం మీద చీలిక హిందువుల మధ్య రావటం, కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఉన్నటువంటి మైనారిటీ ఓటు కన్సాలిడేటెడ్గా పోలరైజ్ అయి ఓట్లు పడటం, వీటితోటి కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ ఓటమి చెందింది. అట్లాగే తెలంగాణలో కూడా మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కొంత ట్రైల్ వేశారు, కానీ తర్వాత మరి ఎందుకనో మొత్తం మీద కొంత దెబ్బతిన్నారు, ఇబ్బంది పడ్డారు. ఒక రకంగా చెప్పాలని చెప్పంటే అది కూడా అక్కడ వర్కౌట్ అవ్వలేదు. అయితే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కూడా మళ్ళా ఇంకా అదే కార్డును ఉపయోగించబోతోందా, హిందుత్వ కార్డుని దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఉపయోగించబోతోందా అంటే కొంతవరకు ఎస్ అని చెప్పననే వస్తుంది. అయితే ఇదే భారతీయ జనతా పార్టీ నాకు బాగా గుర్తు 2018లో అనుకుంటాను నాగాలాండ్ ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా జెరూసలాంకి మేము ఫ్రీగా తీసుకుని వెళ్తాము, జెరూసలాం దర్శనానికి తీసుకుని వెళ్తాము అని చెప్పని మేనిఫెస్టోలో కూడా పెట్టినటువంటి మాట నాకు గుర్తు. అంటే అప్పుడు 2018 ఎన్నికల సమయంలో ముఖ్యంగా నాగాల్యాండ్ అట్లాంటి చోట్ల అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు మేనిఫెస్టో రూపొందించుకుంటూ కూడా ముందుకెళ్ళారు. అయితే ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్కి వద్దాం. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికల్లా ఇవాళ రోజున మతము అనేటువంటిది తీసుకుని వస్తే భారతీయ జనతా పార్టీ సక్సెస్ అవుతుందా లేదా అనే దానికంటే కూడా, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ సొంతంగా పోటీ చేయట్లేదు. ఇక్కడేమన్నా ఒక ఎలియన్స్ చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ తోటి గారితో కలిసి వెళ్తూ ఉంది. కాబట్టి వీళ్ళు మ్యాక్సిమం భారతీయ జనతా పార్టీ పోటీ చేస్తుంది. ఇప్పటివరకు మనకు ఉన్న సమాచారం 10 అసెంబ్లీ సీట్లు, ఒక 6 పార్లమెంటు సీట్లు. కాబట్టి హిందూ కార్డుని భారతీయ జనతా పార్టీ సొంతంగా ప్రయోగించేది లేదు. లేకపోయేటట్లయితేనే ఉన్నా దీని మీద ఆధారపడి ఇక్కడ విజయాని కోసం అని చెప్పని భారతీయ జనతా పార్టీ ఉంటుంది అని చెప్పని నేను అనుకోవటంలా. ఇంకొక విషయం ఏంటంటే, మొన్న తెలంగాణ వచ్చినటువంటి అమిత్ షా గారు ఏమని చెప్పారంటే, ముస్లిం రిజర్వేషన్ని ఇక్కడ నేను రద్దు చేస్తాము అని చెప్పనని అక్కడ చెప్పడం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికల్లా చంద్రబాబు నాయుడు గారు ఎలియన్స్లో ఉన్నారు, ఆయన ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. అయితే మనకు ఒక విషయం చెప్పచ్చు, మనం చంద్రబాబు నాయుడు గారికి ఏ మతము, ఏ కులము, ఏ ధర్మము, ఏ దేవుడు ఏమీ లేవు. ఆయనకున్నది ఒక్కటే ఒక్కటి ఏంటంటే అధికార దాహం, అంతకుమించి ఇంకా వేరే ఏమీ లేదు. ఆయన ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే, ఈయన 2004లో ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు నరేంద్ర మోడీ గారిని లేదా భారతీయ జనతా పార్టీని ఇది మతతత్వ పార్టీ, ముస్లిం మసీదులు కూల్చే పార్టీ అని చెప్పనని చంద్రబాబు గారు విమర్శ చేయటం జరిగి చూసాం. ఆ తర్వాత మళ్ళీ 2014 ఎన్నికలకు వచ్చేసరికల్లా ఆయన భారతీయ జనతా పార్టీ వారికి కోపం వస్తుంది అనుకున్నారో ఏమో కానీ ఒక్క మైనారిటీకి కూడా ఆ రోజు ఆయన దగ్గర మంత్రివర్గంలో ఇవ్వకపోవటం, నంద్యాల ఎన్నికల సమయంలో చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళ యొక్క జెండా కనిపించనివ్వకుండా చేయటం కూడా మనం చూసాం. అంతే, అక్కడికి వస్తే మైనారిటీ ఓట్లు పోతాయి అని చెప్పని నంద్యాల బై ఎలక్షన్స్ చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు మనం చూసాం. ఆ తర్వాతన ఎప్పుడైతే 2018లో చంద్రబాబు గారు మళ్ళా భారతీయ జనతా పార్టీని వదిలేశారో, మళ్ళా వెంటనే ఒక ఎస్టీకి సంబంధించినటువంటి మంత్రిని, తర్వాత మైనారిటీకి సంబంధించిన ఒకళ్ళని తీసుకుని వచ్చి మళ్ళా నేను మైనారిటీలకి నేను చాలా దగ్గర అని చెప్పుకోవటానికి మళ్ళా ఫోటో తీయటానికి ఫోటో తీసుకున్నారు మళ్ళా చంద్రబాబు గారు. అయితే ఇప్పుడు పరిస్థితి ఏమిటి అని చెప్పని కనుక ఆలోచిస్తే 2014 నుంచి 18 వరకు చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో పోనీ హిందూ ధర్మం ఏమన్నా కాపాడబడిందా, లేకపోయేటట్టయితే ఈయన ఏమన్నా కులము మతాలకు అతీతంగా పరిపాలన చేస్తాడా అంటే ప్రతి మతాన్ని కూడా ప్రతి కులానికి కూడా కొంత అన్యాయం జరిగింది అనేటువంటిది ప్రజల్లో ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం వాళ్ళ హిందువుల గురించి కనుక తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు సమయంలోని సదావర్తి భూముల్ని వేలం వేయటానికి పెట్టడం, అది ఏమన్నా చాలా న్యాయస్థానం దాకా వెళ్ళి చివరికి అది కాస్త వెనక్కిపోయింది. అంతేకాకుండా ప్రతి చోట కూడా ఇప్పుడు కృష్ణా పుష్కరాలు అని చెప్పనని అక్కడ ఒక 40 దేవాలయాల్ని కూల్చేసేయటం, ఆ దేవాలయాలకు సంబంధించినటువంటి విగ్రహాల్ని అక్కడ ఉన్నటువంటి మామూలు మున్సిపాలిటీ వెళ్ళేటువంటి ట్రక్స్లో తీసుకుని వెళ్ళటం, ఈ దేవాలయాలు కనుక ఉంటే సీతమ్మ పాదాలు అటువంటి వాటన్నిటిని విజయవాడలో తొలగించటం, ఇటువంటివన్నీ కూడా ప్రజల్లో ఆ రోజున బాగా కోపానికి దారితీసిన మాట వాస్తవం. అంతేకాకుండా గోదావరి పుష్కరాల్లో అయితే ఆయన సినిమాటిక్గా తీయాలి అని చెప్పనని సినిమా వాళ్ళని పిలిపించుకుని వచ్చి ఆ సినిమా యొక్క షూటింగ్లో మూలకంగానే కొంతవరకు కూడా ప్రజల్ని ఒక్కసారిగా ఆ యొక్క దీనికి వదిలారు అని చెప్పనని దాంట్లో ఒక 29 మంది చనిపోయారు అని చెప్పనేది కూడా చూసాం. అయితే ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఏ ప్రధానమంత్రి అయినా ఏ ముఖ్యమంత్రి అయినా కూడా పొరపాటున జరిగింది, వారిని ఆదుకోవాలి అని చూస్తారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్పారంటే, యాక్సిడెంట్లు జరగట్లేదా, జగన్నాథ రథచక్రాల కింద పడి చనిపోవటం లేదా, లేకపోతే మన ఈ గంగా వీటి కుంభమేళాలు జరుగుతాయి, అటువంటి చోట్ల చనిపోవటం లేదా అనుకుంటా మాట్లాడారే తప్ప అది జరిగిన పొరపాటుని సరిదిద్దుకుంటాను అని కానీ సరిదిద్దాల్సిన పరిస్థితిని కానీ చేయకుండా చేశారు. సరే, మనందరికీ తెలుసు, దాని మీద ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ రిపోర్ట్ అదంతా కూడా మీరందరం కూడా చూసే ఉన్నాం. కాబట్టి ఇటువంటి పరిస్థితులలో చంద్రబాబు నాయుడు గారు అంతేకాకుండా తర్వాత వంశపారంపర్యకి సంబంధించినది కానీ లేకపోయేటట్టయితే ఉన్న ధార్మిక పరిషత్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఈ దేవాలయాల్ని ఎవరికి వాళ్ళు చూసుకునేటట్టుగా ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క సమయంలో తీసుకురావటం జరిగింది మన ఎండోమెంట్ యాక్ట్లో. దాన్ని 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు మళ్ళా మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతన మళ్ళా ధార్మిక పరిషత్తు 21 మెంబర్లతోటి వేయటం జరిగింది. అయితే ఇవన్నీ ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడాల్సి వస్తుందని చెప్పంటే, డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు అటు ఇటు మాట్లాడటంలో అగ్రగణ్యుడు. ఎందుకంటే ఆ రోజున మనం చూసాం, కొంత అంతర్వేదిలో కానివ్వండి, లేకపోతే ఇంకొక చోట రాముడి యొక్క విగ్రహం యొక్క ఇదిని చేసినప్పుడు కానివ్వండి, కనకదుర్గ అమ్మవారి యొక్క రథచక్రాల దగ్గర విషయంలో కానివ్వండి, ఈయన మాట్లాడుతూ ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో నిజానికి హిందూ ధర్మము లేకపోతే హిందూ మతము అనేటువంటిది కనుక ఆ హిందూ కార్డు కనుక ఏ పార్టీ అయినా ఉపయోగిస్తే ఉపయోగం లేదు అని చెప్పనేదే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి హిందూ ధర్మం మీద లేదు అని చెప్పని మనం గట్టిగా ఉందా అని చెప్పని మనం గట్టిగా గంటాయించి చెప్పలేము. ఎందుకంటే ఆయనకి బూట్లు వేసుకునే భూమి పూజ చేయడానికి వాటికి కూడా వెళ్తారు. ఆయన అటువంటివన్నీ చూసిన తర్వాతన మనం డెఫినెట్గా ఈ వామపక్ష భావజాలం ఉన్నటువంటి అధిపతులు, పత్రికాధిపతులు కూడా ఎక్కువ మంది ఉన్నారని చెప్పని చెప్తుంటారు, సబ్జెక్ట్ టు కరెక్షన్. అటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ ఆఫీసుల్లో కొబ్బరికాయ కూడా కొట్టినటువంటిది కూడా మనం ఎప్పుడు చూడము. అటువంటి పరిస్థితుల్లో ఈ హిందూ అనేటువంటి కార్డు, హిందుత్వ కార్డు ఆంధ్రప్రదేశ్లో ఉపయోగపడకపోవచ్చు. అయితే ఇక్కడ ఉన్నటువంటిది మెయిన్గా చంద్రబాబు గారు ఈ రకమైనటువంటిది ఎన్నికల సమయంలో తీసుకువచ్చినప్పటికీ కూడా కొంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ హిందూ దేవాలయాలు ఏవైతే ఆ రోజున పడగొట్టేశారో వాటిలన్నిటినీ కూడా ఇవాళ కట్టేయటమే కాకుండా కనకదుర్గ అమ్మవారి విషయంలో వచ్చేసి 70-80 కోట్లు ప్రభుత్వాన్ని నుంచి బడ్జెట్ ఇచ్చేసి కట్టడం అనేటువంటిది ఇవన్నీ కూడా జరిగినాయి. అయినప్పటికీ కూడా కొంత ఈ వంశపారంపర్యానికి సంబంధించినటువంటి కానివ్వండి, అర్చకత్వానికి సంబంధించినవి కానివ్వండి, లేకపోతే హిందూ దేవాలయాలకి వాటికి డెఫినెట్గా ఈ ప్రభుత్వం ఎక్కడా కూడా వెనకంజ వేయలేదు అనేది మాత్రం మనం చెప్పచ్చు. ఎందుకని చెప్పంటే ఈ తిరుమల టీటీడీ మీద కూడాను మనం చూసాము, 10,000 రూపాయల శ్రీవాణి టికెట్స్ మీద మాట్లాడితే చివరికి శ్రీవాణి టికెట్స్ దాని మీద జరిగినటువంటిది చాలా బాగా ఉంది అని చెప్పని మాననీయ మన మోహన్ భగవత్ గారు ఆర్ఎస్ఎస్ సర్సంఘచాలక్ గారు ఆయన కూడా చెప్పటం కూడా మనం చూసాం. అంతేకాకుండా సబ్జెక్టు కరెక్షన్ నిన్న ఇంకోటి కూడా జరిగింది. అయోధ్య రామ మందిరానికి సంబంధించి ఆ యొక్క వచ్చేటువంటి భక్తులకి కానీ వీటన్నిటికీ కూడా టీటీడీ యొక్క సహాయం తీసుకోవాలి అనుకున్నట్టుగా కూడా నేను న్యూస్ పేపర్లలో చదవటం జరిగింది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఈ హిందుత్వ కార్డు అనేటువంటిది వస్తుందా రాదా, లేకపోతే భారతీయ జనతా పార్టీ మైనారిటీ ఇదిలో ఉంది కాబట్టి తీసుకురాకుండా చేస్తారా, లేదా చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఉంటారు అంటే ఇంకొకటి కూడా ఇక్కడ చెప్పచ్చు. చంద్రబాబు నాయుడు డెఫినెట్గా ఈ మైనారిటీ ఓట్ల కోసం అని చెప్పనని ఇప్పుడే మనం ఒకటి చూసాం, ఏదో ఎక్కడి నుంచో సబ్జెక్టు కరెక్షన్ పేపర్లో వచ్చింది, ఇప్పుడే చెన్నై నుంచి ఏదో పార్సిల్స్ వచ్చినాయని, వాటి మీద ఓన్లీ భారతీయ జనతా పార్టీ పేరు లేదట, ఓన్లీ చంద్రబాబు నాయుడు గారును మన పవన్ కళ్యాణ్ గారి యొక్క బొమ్మలతోటే వచ్చినాయి, లోకేష్ గారి యొక్క మంగళగిరి నియోజకవర్గానికి అనేటువంటిది కొంత సోషల్ మీడియా కానీ పేపర్లలో కూడా వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు గారుని హిందుత్వాకి సంబంధించి కానీ నమ్ముతారు ప్రజలు అని చెప్పని మనం అనుకోము. ఇంకా ఆ విషయంలోకి వచ్చేటప్పటికై కూడా కొంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు కొంతవరకు ఈ అర్చకత్వం, వంశపారంపర్య అర్చకత్వాన్ని మిరాసి తీసేసినటువంటి తెలుగుదేశం పార్టీ నుంచి తీసుకురావటం కానీ, ఈ ధార్మిక పరిషత్ అనేటువంటిది వేయటం కానీ, విజయవాడలో ఈ దేవాలయాలు వీటన్నిటిని కట్టించటమే కాకుండా ఇవాళ ఎక్కడికక్కడ కొన్ని 5 లక్షల లోపు ఉన్నటువంటి దేవాలయాల్ని మళ్ళా తిరిగి ఇచ్చేసేటటువంటి పరిస్థితిని కూడా ఇవాళ ఈ ప్రభుత్వం తీసుకురావటం మూలకంగా డెఫినెట్గా సంక్షేమము, అభివృద్ధి చూసి మాత్రమే ఈ యొక్క ప్రభుత్వాన్ని, జగన్ గారి ప్రభుత్వాన్ని ప్రజలు ఆదరించేటువంటి అవకాశాలు ఉన్నాయేమో అని అనిపిస్తోంది ప్రజల యొక్క మాటలు వింటే. అట్లాగే చంద్రబాబు గారిని ఈ సంక్షేమ అభివృద్ధి పథకాల్లో ఆయన వైఫల్యాలు 2014 నుంచి 18 వరకు, 18లో నరేంద్ర మోడీ గారి మీద ఆయన మాట్లాడినటువంటి భాష, ఇవాళ మళ్ళా వచ్చేసి మోడీజీ గారు అని చెప్పనంటాం, మోడీ గారి అభివృద్ధి, మోడీ గారే మొత్తం దేశం అని చెప్పని మాట్లాడటం, ఇవన్నిటితోటి ఒక విశ్వసనీయత లేనటువంటి చంద్రబాబు గారి యొక్క పరిస్థితి చూశాక బహుశా ఏ కార్డు కూడా చంద్రబాబు గారికి ఆంధ్రప్రదేశ్లో పనిచేయకపోవచ్చు. అట్లాగే భారతీయ జనతా పార్టీకి ఈ హిందుత్వ కార్డు అనేటువంటిది దక్షిణాది రాష్ట్రాల్లో కొంత ఇబ్బందే తప్ప సక్సెస్ఫుల్ రేటు ఉంటుంది ఎన్నికల్లో అనేటువంటిది నేను పర్సనల్గా భావించట్లేదు.